ఏర్పాటు చేసుకున్న అగ్రవర్ణాల కోటని అని చెప్పేసి తెలియజేస్తున్నా. అదే విధంగా మనకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఆదరణ అనే పథకం పెట్టి మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రతి కులానికి కూడా పనిముట్లయితేమి, విదేశీ విద్య చదువుకోవడానికి మన బడుగు బలహీన వర్గాలందరూ కూడా చదువుకొని విదేశీల్లో కూడా బాగా ఉన్నత స్థానానికి స్థిరపడాలని చెప్పేసి ఆ రోజు ప్రతి ఒక్కరికి ఉన్నత చదువు చదువుకోవడానికి ఇతర దేశాలకు పోవడానికి ఎన్నో సౌకర్యాలు కల్పించారు. ఈ రోజు తీసుకుంటే వైఎస్ఆర్ ప్రభుత్వము మేము బీసీలను గుర్తిస్తున్నాం, బీసీలను గుర్తిస్తున్నాం అంటారు. ఏందయ్యా మీరు బీసీలను గుర్తిస్తున్నది? మీరు సగం బీసీలు గుర్తిస్తారా? మా
చెప్పదండి. రెండేమంటే చాలా బాగానే అయిపోతుంది ఎవరైనా విషయం. ఇలాంటి ఆమె ఆ కురుబాల ముసుగులో వచ్చి బీసీ అనే కార్డు ఉపయోగించి మనందరి మీద ప్రేమ కురిపించి ఓట్లు వేసుకుని వచ్చారు. దయచేసి బాగా గమనించండి. b k parthasarathi గారు ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ లో దాదాపు 4 దేశాలకు 3,500 కోట్ల రూపాయలు పైచిలకు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమాన్ని, అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మీకు అందించి గ్రామ గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా రేషన్ కార్డుల పాటు పెన్షన్ అన్ని కూడా ఇచ్చేటువంటి ఘనత, అలాంటి వ్యక్తిని మళ్ళీ మీరు ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గతంలో చేసిన పొరపాటు మళ్ళీ చేయొద్దండి. ఒకసారి పొరపాటు చేయడం వల్ల ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి అంగన్వాడీ వాళ్ళు, మున్సిపల్ కార్మికులు, టీచర్లు మంత్రిగా నారా చంద్రబాబు గారిని ఎన్నుకునే దాకా మనందరూ కూడా నిద్రాహారాలు మారి పనిచేయాల్సిందిగా మీ అందరినీ కూడా వేడుకుంటూ ఈ రోజు.
ట్రాక్టర్లు ఇచ్చినారా రైతు రథం కింద? ఏమీ లేదన్నమాట. దోచుడు దాచుడు, దోచుడు దాచుడు. ఏమే దోచుడు? అరే చెప్పండి అబ్బా. దోచుడు దోచుడు దోచుడు. ఇది జరుగుతూ ఉంది ఈ సమయం. నాకు సమయం ఆసనమైంది. దయచేసి మీరంతా బాగా విజృంభించండి. ఇప్పటికే బాగా కాలాతీతమైతుంటారు కాబట్టి భవిష్యత్తులో మీరంతా కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన అవసరం చాలా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి కానే కాదు, ఆయనకే ముఖ్యమంత్రి కాకపోయినా దర్జాగా బ్రహ్మాండంగా ఉంటాడు. మన అభివృద్ధి కోసం, మన పిల్లవాళ్ళ చదువుల కోసం, మన కుటుంబ అభివృద్ధి కోసం, మన సంక్షేమ పథకాల్ని మనకు అందించడానికి కోసం, బడుగు బలహీన వర్గాలు, హరిజనులు, గిరిజనులు, మైనార్టీలు అభివృద్ధి చెందడం కోసం చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. ఇంతకుముందు ఒక ఆయన లేదు సార్, సంక్రాంతి రేపు మాకు సంక్రాంతి కానుకలేదని.
సంక్రాంతి సంక్రాంతి కాదు, ఇది చెప్పుకోపోతే రాత్రి వరకు చెప్పాలప్ప పథకాలు రద్దు చేయండి అని. రాత్రి వరకు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అన్ని పథకాలు రద్దు చేశారు. ఒక్క పథకం కూడా లేదు. ఆయన చేసింది ఏమంటే 56 కులాలకి కార్పొరేషన్లు ఇచ్చి వాళ్ళకి ఒక 5,000 10,000 నెలలు అట్లా ఇచ్చి అట్లా బిస్కెట్లు వేసినట్లు వేసి నీ చైర్మన్ డైరెక్టర్ పోవాయి అన్నాడు. వాళ్ళు ఏమన్నా 10 రూపాయలు సాయం చేసినారు కార్పొరేషన్ చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ? ఒక్క రూపాయి సాయం చేసినారా? ఏంటికాయ కార్పొరేషన్ అధికారం ఏంటికాయ? అధికారం కావాలనేది ప్రజలకు మంచి చేయడానికి, అధికారం కావాలనేది ప్రజల కళ్ళలో ఆనందం చూడడానికి, ప్రజల యొక్క శ్రేయస్సు కోసం అధికారం కావాలి. కానీ ఏదో హంగుతో ఆర్భాటంతో దౌల దర్బారు కాదు అధికారం కావాల్సింది. అది కేవలం ఆర్భాటం కోసం హంగు కోసమే రోజు అందరికీ అధికారులు ఇచ్చారని చెప్పినారు. ఆ విధంగా 56 కార్పొరేషన్ 56 చైర్మన్ చేస్తే ఒక్క చైర్మన్ కానీ విజయవాడలో ఆఫీస్ లేదు, పైన ఫ్యాన్ లేదు, కూర్చోవడానికి కుర్చీ టేబుల్ లేదు, ఒక్కరికన్నా. ఏం చేసినారు? అదే మాటలు మాత్రం కోటలు దాటుతుంది, చేతలు మాత్రం గడప కూడా దాటలేదు జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మీరందరూ కూడా బ్రహ్మాండంగా పార్థసారథి గారి గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఇంతకు ముందే చెప్పినాం. భవిష్యత్తులో ఆయన మీకు ఎమ్మెల్యే కూడా అవుతాడు, ఏమాత్రం అనుమానం ఏం లేదు. మీరంతా అనుమానం ఏం పడొద్దండి. ఆయన తప్ప ఎవరికి వస్తుంది? నాకు వస్తుంది సీట్ అదే వారిని పాస్పోర్ట్ అది నేనే అంటున్నదా, నీవు కాదు. దానికోసమే దయచేసి మీరంతా బ్రహ్మాండంగా అందరూ స్పీచ్లు ఇచ్చినారు అనమాట, బాగా వినిండాము. అయితే భోజనం కూడా మంచి భోజనం పెడతారు అధ్యక్షుడు, తినేసిపోయి ఊరికే ఇంట్లో ఉండొద్దండి.
కళ్యాణదుర్గంలో చూస్తే ఈ ఎవరు ఉషా చరణ్ నిర్వాహకాన్ని తీసుకున్నట్టయితే అక్కడ దొరస్వామి కురుబ వ్యక్తి ఆయన బాగా కేసులు పెట్టి అక్కడ కొట్టించడం జరిగింది. రేవన్న బోయ కులస్తుడు 20 లక్షల రూపాయలు తీసుకుని ఆయన జైలుకు పంపించింది. అడిగితే ప్రశ్నిస్తే శ్రీకాంత్ రెడ్డి ఈయనకి 50 లక్షల రూపాయలు తీసుకుని ఎగ్గొడితే ప్రెస్ మీట్ కూడా ఇచ్చాడు. అతను ఎగ్గొడితే ఆయన మన కేసులు బనాయించి జైలుకు పంపించింది. అదేవిధంగా వెంకటేష్ మున్సిపల్ చైర్మన్ పోటీ చేస్తే 5 కోట్లు తీసుకుంది, ఆయన కూడా ప్రెస్ మీట్ ఇచ్చాడు. అదేవిధంగా 200 కోట్లు విలువ చేసి చెరువును కూడా దోచేసుకోవడం జరిగింది కళ్యాణ దుర్గంలో. ఇది వాస్తవాలు చెప్తున్నా, నేనేం అవాస్తవాలు చెప్పడంలా. అదేవిధంగా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కి దాదాపుగా 5-5 లక్షల రూపాయలు తీసుకో. అదేవిధంగా అంగన్వాడి పోస్టులకి 2 నుండి 4 లక్షలు. ఇట్లా ఇసుక కర్ణాటకకి అంటే మన నియోజకవర్గంలో కూడా జరిగింది. శంకరనారాయణ తమ్ముళ్ళు అదేవిధంగా అంగన్వాడి వాళ్ళతో కూడా డబ్బులు తీసుకున్నారా లేదా? తీసుకున్నారా? తీసుకున్నారా లేదా? తీసుకున్నారు. ఇవన్నీ కొల్లగొట్టడం జరిగింది.
అదే చెప్తా. ఇప్పుడు నేను ఎప్పుడైనా అంగన్వాడీ పోస్టులు దాదాపుగా 400 పోస్టులు ఇచ్చా. ఎక్కడైనా అక్కడ కరప్షన్ జరిగిందా? ఎవరైనా ఇచ్చారా? ఇచ్చింది ఎక్కడ చెప్పాడు ఆయన, బాగా ఏం చేస్తున్నారు, ఇచ్చింది ఎక్కడ చెప్పండి పర్వాలా. లేకపోతే ఏదైనా పని చేస్తే ఎక్కడైనా లంచం తీసుకున్నానా? ఎవరో చెప్పొచ్చు, నిక్కచ్చిగా చెప్పండి, దానికి ఏం భయపడలేదు. నేను తప్పు చేయలేదు కాబట్టి ఒక నిప్పులా మాట్లాడుతున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే ప్రతి ఒక్కరూ సమయం లేని మిత్రమా, ధనమా శరణమా, మీ చేతిలో ఉంది మీ భవిష్యత్తు, మీ చేతిలో ఉంది మీ భవిష్యత్తు, మన నియోజకవర్గ భవిష్యత్తు. మన నియోజకవర్గంలో అభివృద్ధి బ్రహ్మాండంగా చేశాం. 2014 నుండి అన్ని ప్రాంతాలకు రోడ్లు ఇచ్చాం, స్కూల్స్ ఇచ్చాం, కాలేజ్ తీసుకువచ్చిన ఘనత మంది. ఏ 2 హై స్కూల్స్ ఉంటే 9 హై స్కూల్ చేసినటువంటి ఘనత మంది. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చినటువంటి మన ఘనత మనదే. 500 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఘనత మనదే. చెరువులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మనదే. అదేవిధంగా కియా పరిశ్రమ తెచ్చినటువంటి ఘనత మనదే. కాబట్టి అన్ని మనమే చేసాం. ఎందుకు ఓడిపోయినా మనకు తెలియదు, అది let it be, దాన్ని వదిలేసేయండి. కానీ భవిష్యత్తులో నేను కూడా 37 సంవత్సరాలు మీ అందరికి కూడా నా శక్తి మేరకు నా కష్టంతో పని చేశాను. మీరు కూడా నన్ను ఆశీర్వదించారు, అన్ని రకాల ఆదుకోవడం జరిగింది. భవిష్యత్ ఎన్నికలు 24లో కూడా తప్పనిసరిగా నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా నేను ఏ తప్పు పని చేయను. నేను కూడా శాసనసభకి పోటీ చేసేది ఆఖరిసారి. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి వెంట ఉంటాను. అదేవిధంగా పార్టీ ఏం చెప్తే అది నడుచుకుంటాను. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ఒక సైనికుల, నేను కెప్టెన్ గా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మీ వెంట నిలబడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉషాచరణం చెప్పింది ఏమని, నన్ను దాటుకొని పోవాలి మా కార్యకర్తల మీద దాడి జరిగితే. నేను మీ కార్యకర్తల మీద దాడి జరగలేదు, దాడి చేయలేదు. నీకు సిగ్గు లేకుండా నువ్వు మంత్రిగా వచ్చావు. మేము దాడి చేసే పరిస్థితి ఉందా? మీరు దొంగ కేసులు బనాయిస్తారు. ఇక 2 నెలలు మాత్రమే మనకి సాగుతాయి. 2 నెలల తర్వాత అదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు విజృంభిస్తారు. ఆ విధంగానే భూమిక మీద తప్పనిసరిగా ఈరోజు చాలా మంది వచ్చారు ఇక్కడికి. మీ అందరికీ పాదాభివందనం. నాకు వెన్నంటి నడవండి. ఖచ్చితంగా మీ కష్ట నష్టాల్లో నేను మీకు అండగా ఉంటా. భవిష్యత్తులో ఒకటే, మీరు కియా పరిశ్రమ వచ్చింది, అలాంటి పరిశ్రమలు తీసుకొద్దాం, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇద్దాం. అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీ దాదాపుగా 8,844 ఎకరాల స్థలం ఉంది. తప్పనిసరిగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా సుముఖంగా ఉన్నారు. మన యువ నాయకుడు చెప్పాడు మన అన్నా, తప్పకుండా కియా లాంటి పరిశ్రమలు, ఎలక్ట్రానిక్ పరిశ్రమలు 144, 140 వరకు కూడా ఎర్రగొండ ప్రాంతానికి, హిందూపురం ప్రాంతానికి వస్తాయి. తప్పనిసరిగా మన పిల్లలకి అందరూ కూడా ఉద్యోగాలు ఇద్దామని.
మాట నిలబెట్టుకుంటాం, మాట మార్చే ప్రసక్తే లేదు. కాబట్టి ఒక పెద్ద ఆనకొండ వచ్చింది, మనకి 34 కిలోమీటర్ల పెన్నా నది పరివాహక ప్రాంతం ఉంది. అక్కడంతా కూడా కొల్లగొట్టడం జరిగింది. ఇక్కడ కూడా దోసుకోపోయేదానికి వచ్చింది తప్ప ఇంకొకటి కాదు. అక్కడ కూడా విపరీతంగా దోచేసింది. ఏదో 5,000 ఇస్తారంటే ఓట్లకి 5,000 తీసుకోండి వద్దని నేలంటే మన సొమ్మే, ప్రజల సొమ్ము కొల్లగొట్టారు. రక్తం ఏది పీల్చి పిప్పు చేసినటువంటి వ్యక్తి మన ప్రాంతానికి వచ్చారు. అక్కడ కోకోలుగా చరిత్ర ఉంది. అది పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇప్పుడు కాదు, నామినేషన్స్ అయిపోయిన తర్వాత బాహుబలి 1, బాహుబలి 2 ఏ విధంగా వచ్చాయో ఆ విధంగా పుంకాను పుంకాలుగా ఆ చరిత్ర అది మీకు అందరికీ కూడా తెలియజేస్తానని, తప్పనిసరిగా వచ్చే ఎన్నికలో ఈ మన పార్లమెంట్ అభ్యర్థిని కానీ మన అదేవిధంగా శాసనసభ అభ్యర్థి అయితేనేమి అన్ని ప్రాంతాలు మన రెండు ఉమ్మడి జిల్లాలో కూడా 14 14 సీట్లు కూడా గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు గెలిపిద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.